కొత్తగా వచ్చిన ఎస్పీ అశోక్ కుమార్ గారికి, ప్రొద్దుటూరు డిఎస్పీ మేడం భావనా మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య కాలంలో మాజీ శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రోజు ఒక ప్రెస్ మీట్ పెడతాడు. దాంతో ఒక్కటి నిజం ఉండదు, ఓన్లీ అతని ఉనికి కోసం. గతంలో రాచమల్లు రాజ్యాంగం నడిపినాడు కాబట్టి ఇప్పుడు ఎవరు పోవడంలే ఇంటి దగ్గరికి. ఇట్టన్నా ప్రెస్ వాళ్ళని పిలిపించి ఏదో ఒక రూపంలో మాటామంతి మాట్లాడడానికి టైంపాస్ కోసం ప్రెస్ మీట్లు పెడతానాడు అతను. ప్రొద్దుటూరు ప్రజలకు ఉన్నది ఉన్నట్టు వివరించడంలే. అన్నా ప్రసాద్ అన్నా, నువ్వు చాలా నీతి వాక్యాలు చెప్పినావు, ఒకటి కాదు రెండు కాదు. క్లబ్బులో జూదమాడేటోళ్ళు కానీ ప్రజాప్రతినిధుల మీద విమర్శించేటోళ్ళు అంటావు. అంటే వాళ్ళు క్లబ్బు మెంబర్స్ కాదా? వాళ్ళు ప్రొద్దుటూరు పౌరులు గారా? శివచంద్రారెడ్డి అన్న గతంలో సర్పంచ్, మీ సెక్రటరీ గురుప్రసాద్ ఆయన పెట్టినప్పుడు ఇదే మాట మాట్లాడలేదేనో? ఒక ఎంప్లాయ్ ప్రజాప్రతినిధి విమర్శించొద్దని ఆ రోజు మాట్లాడలేదే అన్న. ఈరోజు కానొచ్చిన అదే చట్టం. ప్రొద్దుటూరు గుట్కా మటకా బియ్యం దొంగ నోట్ల వ్యాపారం జూదం ఇరవై ఐదు లక్షలు నువ్వు ఎస్పీకి ఇస్తా అని చెప్పి తీసుకోలేదా? పేర్లు చెప్పమంటావా? ఎవరి దగ్గర తీసుకునింది? తీసుకొని ఏమడిగినారు వాళ్ళు నిన్ను? అన్నా మేము బయట వాళ్ళని పిలిపియచ్చా అని అడిగినారు. ఏముంది మీ ఇష్టం అన్నారు. అంటానే జూదం దొరసానపల్లిలో ఆడలేదా? ఆడతానే స్పెషల్ బ్రాంచి పోలీసు వాళ్ళు వచ్చి రైడ్ చేయలేదా? రైడ్ చేస్తానే జూదమాడేటోళ్ళంతా బయటికి పోతే ఆ గందరగోళంలో వాకిలేస్తే రక్తగాయాలు కాదాలా పోలీసు వాళ్లకు? రూరల్ స్టేషన్లో కేసు కట్టలేదా త్రీ not seven? అప్పుడు ఈ డబ్బు ఇచ్చినటోళ్ళంతా బాధితులు, వలస బాధితుల మాదిరి మీ ఇంటి దగ్గరికి వచ్చి పోలీసు వాళ్ళు పిలుచుతానారన్నా ఏం తిన్నా అని లెక్క ఇచ్చినా అంటివే, ఏదన్నా అని వస్తే నువ్వు కిందికి వచ్చినావా? చెప్పు, ఫస్ట్ దీనికి సమాధానం చెప్పు. కిందికి వచ్చినావా నువ్వు? రాలే. వాళ్ళలో ఎవరో ఒక ఆయన అనుకొని పై లెవెల్లో ఫోన్ చేయించుకొని ఏదో న్యూసెన్స్ కేసు పెట్టుకొని ఏదో సంతకాలు, అది ఎఫ్ఐఆర్ లేదా? ఓకే, ఇదొకటి. మీ ఇంట్లో జూదమాడి నువ్వు మేత తీసుకోలేదా? మీ ఇంట్లో ఆ రోజు స్పెషల్ బ్రాంచ్ రాలేదా మీ ఇంటి దగ్గరికి? ఏమయ్యా మీరు ఎమ్మెల్యే గారు ఏంది ఇది పద్ధతి అని అడగలేదా? పక్కన అమీర్ అన్న ఉన్నాడు, మీ ఇంట్లో జూదం ప్రత్యక్ష సాక్షి. నువ్వు నీతి వాక్యాలు చెప్తానావే క్లబ్బు గురించి. క్లబ్బు చరిత్ర తెలుసా నీకు? అని కథలు చెప్పేటువంటి బెంజికారు ఆనుంచి వచ్చింది నీకు.
ఇంకా చెబితే దొంగ నోట్లు. ఇంకా ముఖ్యంగా ప్రొద్దుటూరు ప్రజలకు తెలియంది ఏంటంటే, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా, మత్తు పదార్థాలు అది ఏదో హైదరాబాదు, ఢిల్లీ, బాంబేలో దొరుకుతుంది. అట్టాటి వ్యాపారం కానీ ఇతని అనుచరులు ఇతని ఆధ్వర్యంలో చేసినారు. ఇతను ప్రజెంట్ అనిఫ్ అనిఫ్ ఇతన్ని అనునాయుడు కాదా ఏంటి? మత్తు నల్లమందు ఇన్ని రోజులు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియదు. ఏదో దొంగ నోట్లే అనుకున్నారు, నిన్ను గుట్టుగా అనుకున్నారు. కాదు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా గమనించండి, ఇతను ఇప్పుడు ప్రజెంట్ జైల్లో ఉన్నాడు. ఏడా? హైదరాబాద్ చంచల్గూడ జైల్లో. ఇతను ముఖ్య అనుచరుడు. ఈ ఫోటోలన్నీ చూడండి. ఇతను పరారులో ఉన్నాడు, చాన్పీర్ ప్రజెంట్ బాంబే పరారులో ఉన్నాడు. ఇది చెప్పన్నా నువ్వు డిఎస్పీకి ఎస్పీకి, సార్ ఇదో మత్తు పదార్థాలు అమ్మినారు, వీళ్ళ పిల్లలు యువత చనిపోతున్నారు, ఇది నీతి చెప్పు. నువ్వు ఉక్కు ప్రవీణ్ గురించి మాట్లాడతావు, ప్రవీణ్కి ఏం చెప్పాలా? ప్రవీణ్ నందం సుబ్బయ్యని చంపినాం, అది సిబిఐ ఎంక్వైరీ అయిపోయి అని చెప్పాలన్నా నువ్వు. దీని గురించి మాట్లాడు, దాని మీద సిబిఐ ఎంక్వైరీ అయ్యాను, దీని మీద వేయను ప్రొద్దుటూరు డిఎస్పీకి ఎస్పీ గారికి. ఇది నిజం కాదా? ఇదో ఎఫ్ఐఆర్. ఇప్పుడు జైల్లో లేడా ఇతను? ఇతని ఇంటి దగ్గరికి నీ బామర్ది బంగారెడ్డి పోయి రాలేదా? ఎవరు తెలియకోకుండా అమ్మా నేనుండా మీ వాడిని ఇడిపిస్తా అని పోయి రాలేదా? దీని గురించి మాట్లాడు. ప్రొద్దుటూరు యువత ఏ విధంగా నాశనం చేశానో, ప్రొద్దుటూరులో గానే అమ్మినాడు ఇతను నల్లమందు, అది పోలీస్ ఇంటరాగేషన్ లో చెప్పినాడు. దీని మీద మాట్లాడినా నువ్వు. దొంగలు దొరికినారు కాబట్టి ఇప్పుడు పది పదహైదు రోజులు అయింది కాబట్టి తెలిసింది. తెలియకపోయింటే ఎవరన్నా డబ్బు సంపాదించుకున్నారా? నాకు చెప్పినాడు మురళి మన గవర్నమెంట్ వస్తానే కోట్లు ఎత్తుదామని. ఎవరెత్తినారు? ఆర్బీకే ఎత్తింది కోట్లు. కాజా మా oil mill Khaja municipal vice chairman car ఉన్నది ఇన్నోవా, లాస్ట్ టీ బంక్ పెట్టించినావు. దేవి ప్రసాద్ ఏముంది కేసులో ఇరికించినావు. మీ ఆర్బీకే ఏమో జోరుగా ఉండారు. పార్టీ కష్టపడి పనిచేసినట్టు వాళ్ళు ఒకరు టీ బంకు పెట్టుకుండా, ఒకరు కారు అమ్ముకుండా ఏడుండారో తెలియదు. మళ్ళీ వీళ్ళంతా నా అనుచరులు అంటావు. చెప్పు, సిబిఐ ఎంక్వైరీ బే అని చెప్పు నందం సుబ్బయ్య కేసులో. ప్రవీణ్ సిబిఐ ఎంక్వైరీ అడుగురా స్వామి అని నీ నిజాయితీ నిరూపించుకో స్వామి. నువ్వు పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు ఏడున్నావు? ఒకసారి పోయి గవర్నమెంట్ వచ్చింది కదా అని ఈయన గురించి మాట్లాడు. ఈయన ఆ క్లబ్లో మే కమిషన్లు వస్తాయి అవి కాదు నువ్వు అడగాల్సింది, సిబిఐ ఎంక్వైరీ అని అడుగు.
ఊరికి ఏ పేరు చెప్పుకోకుండా నా మీదే గవర్నమెంట్ ఉంది, నన్ను ఎంక్వైరీ అయ్యండి, సిబిఐకి నేను విజయవాడ పోయి వైజాగ్ పోయి వచ్చిన ఏంటన్నా ఇవన్నీ చెప్పాలంటే కథ ఉంది, రోజు చెప్పొచ్చు, మాకు నీ మాదిరి టైం లేదు. ఏమంటావు కౌన్సిలర్ క్యాష్నో అంట. ఎవరు పోయినారు నా క్యాష్నోకు? నీ పక్కన వాళ్ళు వచ్చినారు, అడుగు ఎంత సంపాదించినారో చెప్తారు. నీ దగ్గర ఉండేటోళ్ళు వచ్చినారు, అడుగు. అది వాడిన విత్ ఎవిడెన్స్ ఉంటుంది. బియ్యం వ్యాపారం ఎవరు చేసినారు గతంలో? బియ్యం వ్యాపారం ఇంకొక అతను ఉన్నాడు ముస్లిం, ఇలియాస్. చేయలేదా? వీళ్ళన్నా ఏదో ఇప్పుడు చేసేటోళ్ళు ఎవరు? వాళ్ళు అమ్ముతా అంటే పోయి కొనుక్కుంటున్నారు పదహైదుకు, ఇరవైకో ఇరవై రెండుకో అమ్ముకుంటున్నారు. నువ్వేం చేసినావు? ఆ పదహైదు లేదు ఆరు గోడౌన్ గోడౌన్ నుంచి ఎత్తినావు. అప్పుడు ఒక బండి దొరకలేదే. ఊ అంటే బియ్యం వ్యాపారం. ఎవరు నీ మీద ప్రెస్ మీట్ పెడితే మళ్ళీ వన్ మీద పెడతావు అంటే పెట్టొద్దనే, ఎవరు నేను ఎదిరియద్దనే నీతి వాక్యాలు చెప్తా. ఇప్పుడైనా తెలుసుకొని బాగుండన్నా.